ఆ విజయం సాధించే దిశగా ఇవాటి కార్యక్రమం ఒక పెద్ద పునాదిగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నాను. నాకు ఎప్పుడెప్పుడో చూసిన ఒక సినిమా గుర్తొస్తుంది, ఠాగూర్ సినిమా. చిరంజీవి హీరో. అవినీతికి పెద్ద పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ ఉద్యమించే తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఆ తర్వాతి కాలంలో అవినీతి పైన పెద్ద ఎత్తున మూమెంట్ ఒక ఉద్యమం చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల అవినీతి పరుల పైన పెద్ద ఎత్తున వ్యతిరేకంగా ఉద్యమాలు ఏదో జరుగుతాయి మొత్తంగా. అయితే చివరికి పోలీసు స్థాయిలో ఒక ఇన్వెస్టిగేషన్ అధికారి వచ్చి, ఎవడు వీడు, వీడు అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నాడు అంటే ఎవడో ఒక యువకుడు మొత్తంగా అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నాడు. మళ్ళీ ఇంకొక ఇంకో టౌన్లో ఇంకొక యువకుడు అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమిస్తూ ఉంటాడు, లేకుంటే వాళ్ళపైన దాడి చేస్తూ ఉంటాడు. మరో చోట మరొక వ్యక్తి. చివరికి ఈ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఏం చేస్తారంటే, వీళ్ళంతా ఎవరు, అందరూ ఒకటే ఏజ్ గ్రూప్ ఉన్నారు వీళ్ళంతా కూడాను అని ఒక రీసెర్చ్ చేస్తారు. వాళ్ళు చేస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, వీళ్ళంతా కూడా ఫలానా కాలేజీ స్టూడెంట్స్, ఆ కాలేజీలో ఉండేటువంటి ఆ మాస్టర్ గారి పిల్లలు వీళ్ళంతా కూడాను, ఆ శిష్యులు. వీళ్ళందరికీ ఆ రోజున మాస్టర్ గారు ఆ కాలేజీలో ఒక ఒకటి అవినీతికి వ్యతిరేకమైనటువంటి ఒక స్పృహను ఎక్కించారు. వీళ్ళు ఎక్కడ ఉన్నా వీళ్ళు ఎంతే సార్, వీళ్ళు వీళ్ళు మారరు, అవినీతికి వ్యతిరేకంగా మాట్లాడతారు, గొంతెత్తి అరుస్తారు. వీళ్ళు వీళ్ళు అవినీతికి అవినీతి పాల్పడరు, ఎవరు పాల్పడ్డా వీళ్ళు సహించారు, ఊరుకోరు, వ్యతిరేకిస్తారు, గొంతెత్తి అరుస్తారు అని చెప్పి అరుస్తారనమాట. ఇవాళ మీ కరెస్పాండెంట్, మీ ప్రిన్సిపాల్ నాకు ఆ ఠాగూర్లా గుర్తొస్తున్నారు, అట్లా అనిపిస్తున్నారు నాకు. మీకేదో ఇంజెక్ట్ చేస్తా ఉన్నారు. నాకు తెలిసి సుమారుగా నాలుగు మండల్స్ నుంచి సుమారుగా ఒక ఇరవై ముప్పై గ్రామాల నుంచి ఇక్కడికి వస్తా ఉన్నారు విద్యార్థులు. మీరంతా నిజంగా ఇక్కడ చెప్తున్న విషయాలన్నీ ఆకలింపు చేసుకుని ఆచరణలో పెట్టి జీవితంలో ఒక స్థాయికి వస్తే ఒక పదేళ్ళు అయిన తర్వాత ఖచ్చితంగా లిటిల్ స్టార్ విద్యార్థులంతా కూడా ఈ సమాజ గతిని మార్చే స్థాయిలో ఉంటారని భావిస్తా ఉన్నాను. ఇవాటి ఈ లిటిల్ స్టార్స్ రేపటి పదేళ్ల తర్వాత ఒక బ్రైట్ బ్రైటెస్ట్ స్టార్స్గా అవతరిస్తారు. ఆ రోజు సమాజ గతిని మారుస్తారు. ఆ రోజు మీరు ఏమైనా అయి ఉండొచ్చు. ప్రకాష్ రాజు గొప్ప క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఏదో అవార్డు వచ్చింది అప్పట్లో ఆయనకి, ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు, కేంద్ర అవార్డు ఏదో వచ్చింది ఆయనకి. ఆ సందర్భంగా ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తి అతనితో అడిగింది క్వశ్చన్ ఏంటంటే, సార్ మీరు నటులు అవ్వకపోతే ఏమయ్యి ఉండేవాళ్ళు అని అడుగుతుంది అనమాట. అంటే ఆయన చెప్పిన జవాబు ఏంటంటే, నటులు అవ్వకపోతే ఏమయ్యేవాడిని, ఏదో ఒకటి అయ్యేవాడిని, ఏదో ఒకటి అయ్యేవాడిని, ఆఖరికి నేను స్వీపర్నన్నా అయ్యేవాడిని ఊడ్చేదాని కొరకు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేను స్వీపర్ని అయితే కూడా నా ఊడ్చేటువంటి విధానం ద్వారా ఆ మేనేజ్మెంట్ మెప్పు పొందేవాడిని. ఆ ఊర్లోనే ఊడ్చడంలో ఇంత అద్భుతమైనటువంటి కమిట్మెంట్ ఉంటుందా, ఇంత నైపుణ్యం ఉంటుందా, ఊడ్చడం కూడా ఇంత తెలివై తెలివైన పనా, ఇంత అంకితభావంతో చేయొచ్చా అని అనేట్టుగా ఊడ్చేవాడిని నేను అని చెప్తారనమాట. అంటే మనం ఏం చేస్తున్నాం అనేది కాదు అర్థం. అది ఏ వృ- మీరు భవిష్యత్తులో ఒక ఇరవై ఏళ్ళు అయిన తర్వాత మీరు ఏ వృత్తిలోనే ఉండని కాక, ఇందాక అనుకున్నట్టు ఏ వృత్తి అయినా కావచ్చు, కానీ ఏ వృత్తిలో ఉన్నా కూడా ఈ విలువలు అంతర్లీనంగా మీ జీవితం చివరి దాకా నిలుపుకోగలుగుతారంటే మీ సమాజంలో ఖచ్చితంగా మీరు సమాజం గతిని మార్చడం కాదు, సమాజం చేత అద్భుతంగా మీరు గౌరవించబడతారు. ఇందాక మాట్లాడుతూ మన కరస్పాండెంట్ ఆంజనేయులు గారు మాట్లాడుతున్న క్రమంలో ఇద్దరు మహనీయుల పేరు చెప్పారు, అంబేద్కర్ అండ్ భగత్ సింగ్ పేరు చెప్పారు. భగత్ సింగ్ ఆరేళ్ల వయసులో పెద్ద వ్యవసాయ కుటుంబం, తాతతో కలిసి పొలంలో నడుస్తూ ఉన్నాడు. అప్పటికి బ్రిటిష్ వాళ్ళ యొక్క దమనకాండ, దోపిడీలు, దానికి వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమాలు నడుస్తున్న కాలం అది. తాతగారితో కలిసి నడుస్తూ, పంజాబ్ రాష్ట్రం కదా, మొత్తం అక్కడ గోధుమలు ఎక్కువ పండిస్తారు. అక్కడ తాతతో ఒక ప్రశ్న వేశాడు, తాత ఈ జొన్న ఈ గోధుమ మొక్కలు ఎలా మొలుస్తున్నాయి? అతను ఏం చెప్పాడు అంటే, గోధుమ విత్తనాలు నాటితే గోధుమ మొక్కలు మొలుస్తాయి అని చెప్పాడు అనమాట. అప్పుడు వెంటనే వేసిన మరొక ప్రశ్న భగత్ సింగ్, మా తాతగారి బుర్ర తిరిగిపోయింది. ఏ ప్రశ్న వేశాడంటే, తాతయ్య మరి తుపాకులు నాటితే కూడా తుపాకులు మొలుస్తాయా మళ్ళీ అని అడిగాడు. అంటే తుపాకులతో నీకేంట్రా పని అంటే అతను ఇచ్చిన జవాబు ఏంటంటే, వాళ్ళ బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని మొత్తం దోచేస్తున్నారు కదా, వాళ్ళ వ్యతిరేకంగా ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తున్నారు, ఉద్యమిస్తున్నారు కదా, మరి ఈ బ్రిటిష్ వాళ్ళు ఎదురు మనపై దాడి చేస్తుంది, దోపిడీ చేస్తుంది, వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉండబట్టే కదా, మరి మనకు కూడా ఆయుధాలు పుష్కలంగా చేతిలో ఉంటే మనం వాళ్ళని ఎదిరించవచ్చు కదా, పరదోలొచ్చు కదా. అందుకే తుపాకులు నాట తుపాకులు వేస్తూ వందల వేల తుపాకులు మొలిస్తే మనం వాటితో వాళ్ళపై యుద్ధం చేయొచ్చు కదా ఆ తీరులో మాట్లాడారు.
చిన్న వయసు, ఆరేండ్ల వయసులోని దేశం పట్ల అంత మమకారం. బహుశా ఆ వయసులోనూ ఆ మరో ఏటో జలియన్వాలా బాగ్ డయ్యర్ అనే ఒక దుర్మార్గుడు శాంతియుతంగా సమావేశం పెట్టుకుంటున్నటువంటి ఆ స్వాతంత్ర ఉద్యమకారులు, వాళ్ళేమో వాళ్ళ చేతిలో కర్రలు లేవు, తుపాకులు లేవు, శాంతియుతంగా ఒక సమావేశం పెట్టుకుంటున్న సందర్భంలో.